చేసి మన గౌరవ ఎంఈఓ గారు మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
సార్ అందరికీ నమస్కారం. చాలా ఆలస్యమైంది. విఏఓలకు సంబంధించినటువంటి వాళ్ళు 10 గంటలకు వస్తారని నాకు ఏపీఎం గారు చెప్పారు. యాక్చువల్ ప్రోగ్రాము ఉల్లాస్ సంబంధించింది. ఇంతకుముందు రమేష్ సారు డిస్ప్లే చేసినట్టు 15 సంవత్సరాల నుండి ఎగ్జామ్ 55-60 సంవత్సరాల లోపు నిరక్షరాస్యులైనటువంటి వాళ్ళను గుర్తించి వాళ్లకు అక్షరాభ్యాసము చేయడం అనేది ప్రధాన ఉద్దేశము. ఇది ప్రధానంగా ఉపాధ్యాయులుగా మాకు అనేక కార్యక్రమాలు ఉన్నాయి. మాకు పూర్తి స్థాయిలో పాల్గొనడం సాధ్యం కాదని చెప్పినప్పుడు డిఆర్డిఏ నుండి మీ డిపార్ట్మెంట్కు మీకు అప్పచెప్పడం జరిగింది. ఆల్రెడీ ఎవరైతే నిరక్షరాస్యులు ఉన్నారో వాళ్ళను గుర్తించి గ్రూపులుగా చేసి వాళ్ళకు వాలంటీర్లు కూడా నియమించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని, శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని మాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ టీచర్స్ మీకు అసిస్టెంట్ మాత్రమే ఉంటుంది, నేను రోల్ మీదే ఉంటుంది. ఆ విషయాన్ని గుర్తించాలి. కంప్లీట్ మాకున్నటువంటి కార్యక్రమాలు, విద్యాబోధన ఇవన్నీ ఉన్నాయి. ఒక టీచర్గా ఒక గ్రామంలో తనకు ఉన్నటువంటి గౌరవం మేరకు వారు మీకు సహకరించడానికి ముందుకు వస్తారనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు మీటింగ్లో మీ నుండి విఏఓలు, ఏపీఎం గారితో నేను పదే పదే 2-3 సార్లు కూడా మాట్లాడాను. నిన్న సార్ సమక్షంలో కోఆర్డినేషన్ సమావేశం కూడా పెట్టుకున్నాం. 38 నుండి 39 మంది మా వాళ్ళు వస్తారని సార్ చెప్పాడు. మా ఉపాధ్యాయులు కూడా 35 అట్లా ఉంటారు. కొన్ని జీపీలలో స్కూల్స్ లేవు కాబట్టి స్కూల్స్ ఉన్నటువంటి ప్రతి జీపీ నుండి ఒక ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు లేదా అసిస్టెంట్ ఉపాధ్యాయులు మేము ఆహ్వానించడం. మీరు ప్రధాన పాత్ర మీదే ఉంటుంది. ఇక్కడ దీనికి సంబంధించినటువంటిది ఏం చేయాలనేది కూడా ఒక శిక్షణ కార్యక్రమాన్ని ఈరోజు ఆర్పీలు ఇస్తారు, దాన్ని నేర్చుకోవాలి. అదేవిధంగా బుక్స్ కూడా మెటీరియల్ నేను సెలవుల కంటే ముందే తీసుకొచ్చాను, అది కూడా మీకు ఇస్తాము. దానికి సంబంధించింది ఏ నేర్పాలి, దాంట్లో ఏ అంశాలు ఉన్నాయని దాని మీద కూడా ఆర్పీలు చెప్పిన తర్వాత దానికి సంబంధించినటువంటి ఆ మెటీరియల్ కూడా మీరు తీసుకొని పోయి రేపు 9వ తారీఖు నాడు గ్రామంలో ఇప్పుడు రెండు గ్రూపులు ఉన్నాయా, 3 ఉన్నాయా, 4 ఉన్నాయా, 5 ఉన్నాయా, 10 ఉన్నాయా, అందరినీ ఒక దగ్గర సమావేశపరిచి మీ వాలంటీర్స్, ఆ గ్రామంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు, మీ ఏపీఎం, వాళ్ళకి సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు వస్తారు. వాళ్ళ సమక్షంలో వాళ్ళకు కూడా అవేర్నెస్ కల్పించి వాళ్ళకు ఎందుకు నేను చదువుకోవాలి, చదువు యొక్క ప్రాముఖ్యత ఏంది అని చెప్తూ సమయాన్ని అవన్నీ కూడా వాళ్ళకి చెప్పవలసిన అవసరం ఉంది. కాబట్టి అవన్నీ కూడా ఇక్కడ డీటెయిల్గా చెప్తారు. కాబట్టి ప్రధాన పాత్ర మీదే. అది ఎంతమంది వస్తున్నారు, ఎంత సంఖ్యలో ఉన్నారు, ఆల్రెడీ స్టార్ట్ అయిందా లేదా అనేది పూర్తి సమాచారం మాకైతే లేదు. మొన్న జిల్లా స్థాయిలో కూడా ట్రైనింగ్ జరిగినప్పుడు మండలం నుండి ఇద్దరిని ఆర్పీలను పంపేయండి సార్ అని మాకు చెప్పారు. ఆ రోజు వీళ్ళిద్దరిని రమేష్ సారు, శ్రీధర్ సార్ని పంపేయడం జరిగింది. అక్కడ చెప్పినటువంటి అంశాలు దానికి బుక్స్కు సంబంధించిన ట్రైనింగ్ మాన్యువల్ చూసుకొని మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇది మీదే ప్రధానమైన రోల్ ఉన్నది. గౌరవ ఎంపీడీఓ గారు చెప్పినట్టు వారికి ఏ మేరకు వీలైతే ఆ మేరకు మనం అక్షరాస్యులుగా తయారు చేయాల్సిన బాధ్యత ఉంది. గతంలో అనేక కార్యక్రమాలు చదువు వెలుగు సంబంధించింది కావచ్చు, ఇక 90స్లో చదువు వెలుగు కార్యక్రమం ఉధృతంగా జరిగింది. అప్పుడు మేము ఎంప్లాయీ కాదు, డిగ్రీ అయిపోయి బీఈడి చేసి ఉన్నప్పుడు నేను కూడా ఒక గ్రూప్లో మా మల్లపల్లి విలేజ్లో ఒక గ్రూప్ ఒక టీంకు నేను కూడా చదువు చెప్పాను. అప్పుడు అంతా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి, అప్పుడు పరిస్థితులు వేరు. ఇంతకుముందు రమేష్ సార్ ఉండి వస్తారా రారా అంటే అప్పుడు టీవీలో ఈ పాఠమైన సీరియల్ లేవు. ఇప్పుడు సీరియల్ వదిలిపెట్టి వచ్చే పరిస్థితి ఉండదు. అర్థమైంది? పొయ్యి మీద కూర మాడిపోయినా కానీ సీరియల్లో కాన్సన్ట్రేషన్ ఉంటుంది. మనం వీడియోలో వాట్సాప్లో వస్తుంటుంది. ఎంత నిమగ్నమై వాట్సాప్లలో సీరియల్ ఎంత నిమగ్నమైందంటే పిల్లవాళ్ళు వాళ్ళు ఐస్లో పెట్టిన సందర్భంలో బాత్రూంలో పోయినా ఇంకేడు పోయినా పట్టించుకోలేని అంత కాన్సన్ట్రేషన్ ఉంటుంది. ఇంకా వేరేదేమైనా అంత అడిక్ట్ అవుతున్నాం మనం. అంటే మీడియా అంత ప్రభావం చూపుతుంది మనం. ఆ టైంలో వేరే ఎంత ఉండని, వేరే ఎంత పెద్ద ప్రోగ్రామ్ ఉంటే ఆ టైం పోవాలి. ఆ పేర్లు నేను చూడాలి కాబట్టి తెలియదు, అంత అడిక్ట్ అవుతుంది. కాబట్టి రమ్మంటే ఇప్పుడు అంత ఈజీగా వచ్చే పరిస్థితి ఉండదు. అవన్నీ అధిగమించాలి, నేర్చుకోవాలి అనేటువంటి తపన, ఆలోచన, చదువుకుంటే కొంత ఉపయోగం ఉంటుంది, మినిమం జ్ఞానం ఉండాలి అనేటువంటి ఆలోచన ఉంటే తప్పిస్తే అంత ఈజీగా వచ్చే పరిస్థితి ఉండదు. అయినా మనం ప్రభుత్వ ప్రోగ్రాం కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఆలోచన ఎప్పటి వరకు 2027 వరకు మొత్తము నిరక్షరాస్యులు లేకుండా చేయాలనే ఆలోచన. దాదాపు చదువుకుంటున్నారు, ఇంకా అక్కడక్కడ ఉన్నటువంటి వాళ్ళని గుర్తించి చేయవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి చాలా ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. అంత ఈజీగా అది ఇప్పుడు మనోళ్ళు చెప్పినట్టు అంతా మహిళలకే చెప్తున్నామంటారు. మరి పురుషులు ఎటు పోయారో తెలియదు, వాళ్ళకు వాళ్ళు చెప్పాలో అర్థం కాదు. అది మరి గ్రూపులు అంటే కూడా అందరికి కలిపి చెప్పినాం, అందరికి ఉన్నాం. మరి దీనిలో మాడ్యూల్లో ఈ ట్రైనింగ్లో ఏముందో మనోళ్ళు చెప్తారు. ఏదేమైనా కొద్దిగా మన శక్తి మేరకు స్వచ్ఛందంగానే మెయిన్గా చెప్పేది ఏంటంటే, నేను ఆఫీస్లో DO గారితో కూడా చెప్పేది ఏంటంటే, ఇవన్నీ పనికిమాలిన ఖర్చులు పెట్టేదానికంటే ఒక ఏరియాలో గుర్తించి ఒక వాలంటీర్ని ఐడెంటిఫై చేసి తనకి ఎంతో కొంత గౌరవ వేతనం ఇస్తే సక్సెస్ అవుతుంది. మేము చిన్నగా ఉన్నప్పుడు అట్లాంటి స్కూల్స్ ఉండేది. 50 రూపాయలే కావచ్చు అప్పట్లో, ఒక 40 years back 50 రూపాయలు గొప్ప వేతనమే. వాలంటీర్ ఇచ్చే ఆ సర్టిఫికెట్ అఫీషియల్గా ఉపయోగపడ్డది.
రాత్రి రాత్రి బడి అనేది మనం వాలంటీర్స్ అంటే మనం చదువుకోవడానికి ఉపయోగపడడం, ఉద్యోగం రాదు మిత్రమా, ఉద్యోగం రాదు. కానీ వాళ్ళు ఫోర్త్ వరకు చదివితే ఎగ్జామ్ రాపించి సిక్స్త్లో సెవెంత్లో జాయిన్ చేసుకున్నారు. అర్థమైంది? అట్లా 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 ఉన్నది. కాబట్టి అట్లా వాలంటీర్ అట్లా మనం ఎంతో కొంత రూపాయో 10 రూపాయలు 100 రూపాయలు వస్తుందంటే వేరు ఉంటుంది. చాలా బుక్స్ అయితే చూస్తే మా రెగ్యులర్ స్టూడెంట్స్ కంటే ఎక్కువ ఉన్నాయి. నేనే పోయి భువనగిరికి పోయి మొత్తం ఒక ట్రావెల్స్ వెహికల్ తీసుకొని వచ్చినాం, అది మీకు ఇస్తాము. సరే, ఏదేమైనా అంతిమంగా ప్రభుత్వ నిర్ణయాలు పాటించాలి. దయచేసి అందరూ కూడా సహకరించండి. ఇప్పుడు టీ ఉంది, మధ్యాహ్నం భోజనం ఉంది. 1-2 సార్లు అడిగి ఎంతమంది వస్తున్నారు అడిగి చేయించినాం. కాబట్టి భోజనాలు చేసి తర్వాత పూర్తిగా విని ఆ నోట్స్ తీసుకొని మనోళ్ళు ఏం చెప్తారు అది ఉంటే సార్ చెప్పినట్టు అవసరమైతే అప్పుడప్పుడు విజిట్ చేయడానికి కూడా ఆస్కారం ఉంటుంది. మన మండలంలో ఈ గ్రూప్స్ దీనికి సంబంధించినటువంటి ఉల్లాస్ కార్యక్రమం చాలా ఉల్లాసంగా సంతోషంగా బాగా జరుగుతుంది అనేటువంటి పేరు తీసుకొచ్చే విధంగా అధికారులకు, ముఖ్యంగా ఎంపీడీఓ గారి గౌరవ అధ్యక్షతన ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మనం అందరం కూడా మనము పనిచేస్తే డిపార్ట్మెంట్కు అధికారులకు కూడా మంచి పేరు వస్తుంది, మీకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాబట్టి మీ పాత్ర ఎక్కువ ఉంటుంది. మా వాళ్ళు ఆ మేరకు సహకరిస్తారు. దయచేసి అందరూ కూడా సహకరించవలసిన కోరుతూ నేను కూడా మీతో పాటు ట్రైనింగ్లో ఉంటాను. ఏమన్నా ఉంటే కంప్లీట్లో పాటున్నా సరే. పాల్గొన్నందుకు వనజా మేడం చెప్పినట్టు ఆమె బడి కొత్తది కాదు, అన్నీ తెలుసు, మూల మూల తెలుసు, ఏ రూమ్లో ఏందో తెలుసు. ట్రైనింగ్ అంటే బయట ఉంటుంది, ఇక్కడ అప్పుడప్పుడు వస్తారు, వచ్చి మంచి చెట్టు మీద మీటింగ్ పెట్టుకుంటారు అట్నే అనుకుందాం. కానీ
కాదు సార్, టెంట్ వేసి బయట ఏమన్నా పెడతారేమో.
టెంట్ అంటే మరి పెద్ద పైసలు ఇస్తే పెడతాం, మాదే ఉంది. కానీ
ఈ రూమ్లో అన్ని తెలియదు.
టెంట్
ఓపెన్ ప్లేస్.
టెంట్ వేయడానికి మేము మాకు సంతోషమే, కానీ మరి పైసలు కావాలి, అంత పెద్ద జనాలు కూడా రావాలి కదా, జనాలు వస్తే పెట్టడానికి ఏం. సరే, ఎనీ have ఇంకా వాళ్ళన్నారు వచ్చేటోళ్ళు రమ్మని చెప్పండి. గౌరవ ఎంపీడీఓ గారు చాలా పనిపత్తులున్న సారు ప్రారంభ సెషన్లో పాల్గొని అడ్రస్ చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు.